ఇంతకుముందు ప్రకృతి వ్యవసాయం చేయకముందు ఒకటే పంట వేస్తూ ఉన్నాం సార్ మేము. ఈ ఒకటే పంట వల్ల మాకు అంతా నష్టమే ఉండేది. ఇప్పుడు ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి అంతర పంటలుగా ఇప్పుడు మెయిన్ పంట మినుము అట్లా వేసిన దాంట్లో మళ్ళీ 4-5 రకాల అంతర పంటలు వేసుకోవడం వల్ల చాలా ఆదాయం కూడా ఉంది మాకు.
రసాయన విధానంలో ఏకపంట సాగులో నష్టపోయిన రైతులందరికీ ప్రకృతి పద్ధతిలోని పలు పంటల సేద్యం భరోసా కల్పిస్తోంది. ఇదే తరహాలో తక్కువ విస్తీర్ణంలో పలు రకాలైన పంటలు సాగు చేసే విధంగా రైతు సాధికార సంస్థ ఏటీఎం మోడల్కు రూపకల్పన చేసింది. ఈ పద్ధతిని అందిపుచ్చుకున్న రైతాంగం ఏడాది పాటు నిరంతర ఆదాయం సాధిస్తూ ఆరోగ్యాన్ని సైతం పెంపొందించుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వప్నకుమారి. మాది మైదుకూరు మండలం, కడప జిల్లా. మాది విలేజ్ వచ్చేసి అన్నలూరు. నాకున్న ఎకరా పొలంలో నేను 25 రకాలు పిఎం డేస్ వేయడం జరిగింది. పిఎం డేస్ వేసిన తర్వాత 40 రోజులకు దుక్కి దున్నడం జరిగింది. దుక్కిలో ఘనజీవామృతం వేయడం జరిగింది. 400 కేజీలు, ఎకరాకు 400 కేజీలు ఘనజీవామృతం వేసుకోవడం జరిగింది. తర్వాత నాకున్న ఎకరా పొలంలో నేను 20 సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకోవడం జరిగింది. మొదటగా బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకున్నాను. తర్వాత 4 అడుగుల బెడ్స్ తయారు చేసుకోవడం జరిగింది. తర్వాత ప్రధాన పంటగా నేను టమేటా, మిరప, బెండ, మొటిక నాటుకోవడం జరిగింది. అంతర పంటలుగా ముల్లంగి, బీట్రూటు, క్యారెటు, ఆకుకూరలు, గోంగూర, కోయిటాకు అన్నీ నాటుకోవడం జరిగింది. చుట్టూ బార్డర్ కాపు వచ్చేసి సజ్జ నాటుకోవడం జరిగింది. బీర, కాకర, దోస అన్నీ నాటుకోవడం జరిగింది. ఇంకా ఎర్ర పంటలు వచ్చేసి బంతి, ఆముదం నాటుకున్నాను.
రైతు స్వప్నకుమారి 4 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. ఈ క్రమంలో 20 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం పద్ధతిని అనుసరించి పలు రకాలైన పంటలు వేసుకున్నారు. ఈ పంటలకు 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పురుగులను కట్టడి చేసేందుకు జిగురు అట్టలు ఏర్పాటు చేసుకున్నారు. ఈ పంటలో వచ్చిన కలుపును తొలగించి మల్చింగ్గా వేసుకుంటున్నారు. ఈ విధంగా సంస్థ విధించిన రాజీ లేని సూత్రాలను పక్కాగా అమలు చేస్తున్నారు.
ఏటీఎం మోడల్ వేసి 3 నెలలు అయింది సార్. ఆ 3 నెలలలో నా పంట కాపాడుకోవడానికి మొక్కలు బాగా ఎదుగుదలకు ద్రవజీవామృతం అట్లా 15 రోజులకు ఒకసారి పిచికారి చేశాను సార్. ఇంకా కొంచెం దోమ ఉధృతికి నీమాస్త్రం అలాంటివి స్ప్రే చేయడం జరిగింది. ఈ ద్రవజీవామృతం స్ప్రే చేయడం వల్ల మొక్క బాగా అభివృద్ధి చెంది బాగా మొక్క పెరుగుదలకు కారణమైంది.
దీనిలో భాగంగా ఈ పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన సొంత అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని బంధువులతో పాటు అంగన్వాడీ సెంటర్లకు సరఫరా చేస్తున్నారు. గతంలో ఏకపంట సాగులో దెబ్బతిన్న రైతు స్వప్నకుమారి పలు పంటలు సాగు చేసి అదనపు ప్రయోజనాలు పొందుతున్నారు.
ప్రకృతి వ్యవసాయంతో పండించిన ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ మా ఇంట్లో వాడుకోవడం జరిగింది. అలాగే ఊళ్ళో సభ్యులకు, అంగన్వాడీ పిల్లలకు అందరికీ ఇవ్వడం జరిగింది. వారు కూడా చాలా టేస్ట్ కూడా బాగుండాయి. ఈ కెమికల్స్ వాడిన దానికన్నా ప్రకృతి వ్యవసాయంతో పండించిన ఆకుకూరలు, కూరగాయలు చాలా టేస్ట్ కూడా ఉంది, కూరలు కూడా అని అంటున్నారు. వాళ్ళు కూడా కిచెన్ గార్డెన్స్, ఏటీఎం మోడల్ కూడా వేసుకుంటాము అని ముందుకు వస్తున్నారు సభ్యులు కూడా. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఆర్థికంగా కూడా మాకు ఆదాయం ఎక్కువగానే ఉంది. ఇంతకుముందు వచ్చేసి ఒకటే పంట వేస్తూ ఉన్నాము. ఆ ఒకటే పంటలో పెట్టుబడి ఎక్కువ, ఆదాయం తక్కువ. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయడం మొదలుపెట్టినప్పటి నుంచి అంతర పంటలు కూడా వేసుకోవడం జరిగింది. అంతర పంటలు వేసుకోవడం వల్ల మాకు ఆర్థికంగా కూడా ఆదాయం ఎక్కువగానే ఉంది. ఇలా ప్రకృతి వ్యవసాయం చేస్తూ మా జీవనాన్ని కొనసాగిస్తున్నాము.